తండ్రి కొడుకులుగా మేమిద్దరం చాలా సినిమాలు చేసాం బొగ్గులు రాజా యావన్యావడు వచ్చింది ఘటన వినోదం దేవుడు ఇలాంటి సినిమాలు ఒక సీన్ ఇచ్చి ఇంప్రవైజ్ చేయాలంటే సీన్లో విషయం లేకపోయినా కూడా అతను ఎంత బాగా ఇంప్రవైజ్ చేస్తారు సీన్ పనిచేస్తారంటే అలాంటి నటులు వేల మీద ఎక్కువ కోడబాబా దగ్గర నుంచి నాలాంటి ఆర్టిస్టులు చాలా నేర్చుకున్నాం ఎప్పుడు చూడాలనిపించిన రారా ఒక్కనే ఉన్నాను ఇంట్లో బోర్ కొడుతుంది ఈ మధ్యలో కూడా వచ్చే నేను చాలాసార్లు లాస్ట్లో కొంచెం మనిషి చిక్కినా కూడా వాయిస్లో మాత్రం ఏమాత్రం బేస్ తగ్గలే గట్టిగానే మాట్లాడుతుండేవాడు అది అడుగుతుండేవాడు ఏమేమి షూటింగ్ జరుగుతున్నారో అడుగుతుండేవాడు ఎలా నన్ను మర్చిపోయారా ఇండస్ట్రీ అని అడుగుతుండేవాడు నాకు వయసులో నాకన్నా పెద్ద అయినా కూడా చాలా నిద్ర స్నేహితుల్లో ఉండేవాళ్ళు ఎప్పుడూ బాబు అనిపించేవాడి నన్ను రాజా అనిపిస్తాడు అతను లేని లోటు తీసలేంది అతను చల్లగా ఉండాలని దేవుంటారు అంత్యక్రియల విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు ఎందుకంటే కోట శంకరరావు గారు ట్రైల్లో ఉన్నాడు ఉన్నారు అరుణాచల్ నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తారు ఈ రోజే ఉంటుంది అనుకుంటాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి